మహిళా భద్రతకు భరోసానిస్తూ బాధిత మహిళలను, పిల్లలను హక్కున చేర్చుకుని కొండంత ధైర్యాన్నిస్తూ భరోసా సెంటర్ ద్వారా మహిళల, పిల్లల సమస్యలకు తక్షణ పరిష్కారం చూపడమే లక్ష్యంగా భరోసా సెంటర్ సేవలు అందిస్తుందని జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ అన్నారు. మహిళలు, చిన్నారుల రక్షణ కోసం తెలంగాణ రాష్ట్ర పోలీస్ శాఖ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భరోసా కేంద్రాల ఏర్పాటులో భాగంగా జిల్లా కేంద్రంలోని శ్రీనగర్ కాలనీలో ఏర్పాటు చేసిన భరోసా కేంద్రాన్ని ట్రైనీ ఐపీఎస్ రాహుల్ రెడ్డి, అదనపు ఎస్పీ చంద్రయ్య భరోసా కేంద్రం సిబ్బందితో కలిసి జిల్లా ఎస్పీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళా భద్రతకు భరోసానిస్తూ బాధిత మహిళలను, పిల్లలను హక్కును చేర్చుకొని కొండంత ధైర్యాన్నిస్తూ భరోసా సెంటర్ ద్వారా మహిళల, పిల్లల సమస్యలకు తక్షణం పరిష్కారం చూపడం జరుగుతుందన్నారు. భరోసా సెంటర్ ద్వారా వివిధ పోలీస్ స్టేషన్లలో నమోదైన పోక్సో మరియు అత్యాచార కేసులలో కౌన్సిలింగ్ నిర్వహించడంతో పాటు సిడబ్ల్యూసి ద్వారా బాధిత మహిళలకు షెల్టర్ కల్పించడం జరుగుతుందన్నారు. పోలీస్ స్టేషన్లో కేసు నమోదు మొదలుకొని చివరి వరకు అన్నీ తానే వెన్నంటి ఉంటూ బాధిత మహిళలకు అండగా నిలుస్తున్నామని అన్నారు. ఈ చట్టాల్లోని పోక్సో చట్టం మరియు పిల్లల చట్టాలకు అనుగుణంగా తీర్చిదిద్దడం జరిగిందన్నారు. బాధితులకు భరోసా సెంటర్ అండగా ఉంటుందని, వేధింపులు, అత్యాచారం బాధిత మహిళలకు, పిల్లలకు ఒకే చోట మెడికల్, న్యాయ సలహా, వైద్యం, కౌన్సిలింగ్, సైకాలజిస్ట్ ఇలా అన్ని సౌకర్యాలు ఒకే చోట కల్పిస్తూ రాష్ట్ర పోలీస్ మహిళా అండ్ చైల్డ్ వెల్ఫేర్ ఆధ్వర్యంలో భరోసా సెంటర్ను ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. మహిళలు, యువతులు, బాలికలకు అన్యాయానికి గురైనప్పుడు భయపడొద్దని, ధైర్యంగా ముందుకొచ్చి ఫిర్యాదు చేస్తే నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా ఎస్పీ భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో DSP Udayreddy, CI Raghupathi, RI Yadagiri, Bharosa centre receptionist Malleswari, support person Anantha, she team ASI Pramila సిబ్బంది పాల్గొన్నారు.
శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తయోనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మండకటాక్షలబ్ధబ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యాధిపతిమినేంద్రశ్రియాం వందే ముకుందప్రియాం శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్న మమ సర్వదా. హిరణ్యవర్ణ అయం ముహూర్తస్ముహూర్తోస్తు. శ్రీరామపత్ని జనకస్య పుత్రీ సీతాంగనా సుందరి కోమలాంగి పీతాంబరారత్న విభూషణాఢ్యో వధూవరాభ్యాం వరదా భవంతు.
అంటే ప్రస్తుతానికి రెండు సార్.
మంగళ నీరాంజనదీపం సమర్పయామి. మంగళం కోసలేంద్రాయ మహనీయగుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. దండం.
ద్వారా ఓపెన్ అయిన ఈరోజు భరోసా సెంటర్ మనం ఓపెన్ చేయడం జరిగింది. ఈ 2 వీక్స్ వరకు మన ఈ స్టార్ట్ కూడా ఫుల్ ఫ్లెజ్ ఇది స్టార్ట్ కూడా అవుతుంది. దాదాపు 5 మెంబర్స్ ఇక్కడ వీళ్ళ counsellors, legal counsellors, medical aid, psychologist వీళ్ళందరూ ఉంటారు. భరోసా సెంటర్ అంటే ఒక ఉమెన్కి భరోసా ఇవ్వడం. దీనిలో క్రిమినల్ కేసులో ఇన్వాల్వ్ అయినా లేకపోతే విక్టిమ్స్ ఎవరైనా వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేయడం, వాళ్ళకి మెడికల్ ఎయిడ్ ఇవ్వడం, ఇది అన్నీ ఇక్కడ ఇస్తాము. స్టే కూడా 2-3 డేస్ వరకు మనం స్టేస్ కూడా ప్రొవైడ్ చేస్తాము. మనం చూసుకుంటాము that women related ఏమైనా ఇష్యూస్ అయితే ఈ షీ టీమ్తో కలిపి భరోసా సెంటర్ కూడా మన జిల్లాలో సక్సెస్ అవుతుంది, ఉమెన్కి ఈజ్ అవుతుంది, అది చూసుకుంటాము మనం. Thank you so much.